శివాయ. ఓం నమః శివాయ. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అతి పవిత్రమైనటువంటి పుణ్యదినము, కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి. మరి శివుడికి, శివయ్యకి ప్రీతిప్రదమైనటువంటి రోజు. మరి అమ్మవారు కొలువు తీరినటువంటి జగద్గిరి గుట్టలో ఉన్నటువంటి వాసవి మాత దేవాలయంలో ఇప్పుడే ఆశీర్వాదం తీసుకొని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో ఈ దేవాలయం స్థాపించినప్పటి నుంచి దేవాలయ ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్టాప ప్రతిష్టాపన కూడా నేను రావడం జరిగింది. మరి వాసవి మాత దయా, కృప, కటాక్షాలు మనందరి మీద ఉండడం వల్లనే ఈరోజు కార్పొరేషన్ కూడా ఏర్పడడం జరిగింది. అలాగే మరి ఈరోజు లక్ష ఒత్తులతో ఈరోజు పూజా కార్యక్రమం చేసి ఒత్తుల్ని వెలిగించుకున్నటువంటి మా మహిళా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా ఇంతకు మించి పెద్ద కార్యక్రమాల్ని తీసుకోవాలి. ఆ శక్తి భగవంతుడు, వాసవి మాత, అలాగే ఈశ్వరుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం నాకు కల్పించినందుకు దేవాలయ కమిటీ సభ్యులందరికీ కూడా, అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి పునర్దర్శనం కావాలని కూడా వాసవి మాతని, ఈశ్వరుని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
జై.